నమస్తే.
నమస్తే అన్న.
మీ పేరు?
కిరణ్ రాజు.
కిరణ్ రాజు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారా ఈ టెంపుల్లో?
6వ తారీఖు నుంచి నేను నవరాత్రులు ఉన్నా, కంటిన్యూగా ఇక్కడ సేవ చేసుకోవడం జరుగుతుంది అమ్మవారికి.
అంటే ఇదే ఏరియాలో ఉంటారా లేకపోతే వేరే ప్లేస్లో ఉంటారా?
నేను ఉండేది పక్కన డివిజన్, పక్కన సరూర్నగర్ డివిజన్లో ఉంటాను నేను.
సర్నగర్ డివిజన్లో. ఈ నవరాత్రుల గురించి అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ భక్తులు ఏ విధంగా వస్తున్నారన్న?
భక్తులు అయితే ఫస్ట్ వందలాదిగా వచ్చారు, తర్వాత వేలాదిగా అయిపోయారు. ఇప్పటికీ ఎన్ని నాకు తెలిసి 5-6 వేల మంది ఇప్పటివరకు దర్శనం చేసుకోవడం జరిగింది. గత 3 రోజుల నుంచి విపరీతమైన పబ్లిక్ ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర, విజయవాడ, తెలంగాణ ఎక్కడెక్కడ నలుమూలల నుంచి పబ్లిక్ అంతా రావడం జరుగుతుంది. భక్తులు అంతా అసలు చూస్తే మాకే ఆశ్చర్యంగా ఉంది అన్నట్టు పరిస్థితి.
అంటే వాళ్ళకు సరిపడే సౌకర్యాలు, ఇంకేమైనా ట్రావెలింగ్ ఇదంతా ఎలాంటి ఇబ్బంది అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు ఎలాంటి ఇబ్బంది కలగట్లేదు కదా?
ఇక్కడికి వచ్చిన భక్తులకైతే ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అక్కడ మెట్రో నుంచి డైరెక్ట్ ఆటోస్ ఉన్నాయి మనకి, బస్సెస్ నుంచి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే టెంపుల్ ఉంది. సో ఎక్కడ ప్రాబ్లం లేదు వాళ్ళకి. నిత్య అన్నదానం మన టెంపుల్ నుంచి ఎటువంటి డొనేషన్ తీసుకోకుండా నిత్య అన్నదానం వాళ్ళకి ఎవరైతే భక్తులు వచ్చిరో వాళ్ళకి ప్రసాదం పెట్టడం జరుగుతుంది మంచిగా.
ఓకే, ఇక్కడైతే సౌకర్యాలు చూసుకున్నట్టయితే మేము కూడా చాలా మందిని అడిగినాం, మంచి సౌకర్యాలు ఉన్నాయని చెప్పేసి అంటారు. నవరాత్రి కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. ఈవినింగ్ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి?
ఈ పొద్దున్న అభిషేకంతో మొదలు పెట్టుకుంటే ప్రతి టైంలో అర్చన కానీ లేకుంటే అమ్మవారి ఏదైనా అర్చన ప్రతి పూల అభిషేకం దగ్గర నుంచి చేయడం జరుగుతుంది. ఎట్లయితే తిరుపతిలో చిన్నపిల్లలను పెద్దవాళ్ళని పంపించడం, లైన్లో నిలబెట్టకుండా పంపించడం తిరుపతిలో ఎలా అయితే జరుగుతుందో, ఇక్కడ కూడా ప్రతి చిన్న పిల్లలను పెద్దవాళ్ళని సీనియర్ సిటిజన్ని లైన్లో నిలబెట్టకుండా 2 కిలోమీటర్ల లైన్ ఉన్నా ఏదున్నా వాళ్ళని డైరెక్ట్గా పంపించడం జరుగుతుంది అమ్మవారి దర్శనానికి, వారాహి అమ్మవారి దర్శనానికి. అసలు నేను గత 9 రోజుల నుంచి ఫస్ట్ టైం నేను నవరాత్రుల్లో ఉన్నాను, చాలా సంతోషంగా ఉంది.
Thank you, thank you అన్న.
ఓకే అండి, thank you.